సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
ఆంధ్రప్రదేశ్ పర్యటన సందర్భంగా శ్రీశైలం జ్యోతిర్లింగాన్ని, శక్తిపీఠమైన భ్రమరాంబిక అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేకంగా జ్యోతిర్లింగానికి అభిషేకాలు, అమ్మవారికి అర్చనలు చేయడం తనకు ఆనందాన్ని ఇచ్చిందని ప్రధాని నరేంద్ర మోడీ ట్వీట్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాని వెంట ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉన్నారు. ప్రధాని శ్రీశైలం పర్యటన సందర్భంగా వచ్చిన అశేష భక్తులకు సేవలందించేందుకు తెలుగు రాష్ట్రాల నుండి ప్రత్యేకంగా సేవకులు తరలివచ్చారు. తెలుగు రాష్ట్రాల్లో వివిధ ఆలయాల్లో తమ సేవలను అందిస్తున్న శ్రీ భ్రమరాంబికా సేవా సమితి తన ప్రత్యేకతను చాటుకుంది. ప్రధాని పర్యటనకు దాదాపు 1000 మంది సేవకులతో తరలివచ్చిన సమితి బాధ్యులు మంచిరాజు మహాలక్ష్మి, సీనియర్ శ్రీవారి సేవకులు మహంకాళి సత్యనారాయణ, సివివి ప్రసాదరావు, వెంకట్రావు, కొమ్మమూరి మణికుమార్, ఇంటూరి రామకృష్ణ, వెంకటేష్, ఎం జ్యోతి, ఆదిలక్ష్మి, అల్లురయ్య, ఎం సుకన్య, హైకోర్టు న్యాయవాది ఎం సుధాకర్, వరంగల్కు చెందిన ప్రొఫెసర్ సుధాకర్ తదితరులు ప్రత్యేకంగా సేవలు అందించారు. వీరితో పాటు దాదాపు సేవా సభ్యులు ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా తమ సేవలను ప్రధాని పర్యటన సందర్భంగా దేవస్థానం ఈవో శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. నరేంద్ర మోడీ శ్రీశైలం వచ్చిన సందర్భంగా వచ్చిన భక్తులకు ప్రధాని పర్యటనలో ప్రత్యేకంగా విధుల్లో ఉన్న పోలీస్ సిబ్బంది తదితర అధికారులకు భోజనము, మంచినీరు అందజేసి ప్రధాని పర్యటనలో తమ వంతు కర్తవ్యాన్ని చాటుకున్నారు సేవకులు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో నేను చెప్తున్నా కదా, శ్రీవారి సేవకులు లేకుండా అక్కడ ఒక్క క్షణం కూడా గడవదు. అంత మంచి పేరు ప్రతి ఏరియాలోనూ. ఈవెన్ కొబ్బరికాయలు అమ్మే చోట కూడా శ్రీవారి సేవకులే కాదు. అలాగే ఇక్కడ శ్రీశైలంలో కూడా, ఈ శ్రీశైలం ఇవాళ మొత్తం కాషాయమయమైందంటే కేవలం ఈ యొక్క ఆడవాళ్ళ వల్లే. ఎందుకంటే మేము మగవాళ్ళు బయట.
మళ్ళీ వీడియో ఎందుకు? అది అరిగిపోయేంత వరకు పని చేయాలి. నేను మీ దగ్గర ఉన్న చపాతీలు తీసుకొని వచ్చి ఇక్కడ వేస్తా.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
కోలాటం వేస్తాం. బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జి గణపయ్య.
ఎయ్యి ఒకసారి చూసాం మేము.
బుజ్జి గణపయ్య.
గటు పోయి బయట కవర్ చేయకు అక్కడ.